జై భీమ్. ఎలమర్తి మధుకి కర్నూలు జిల్లా ఎలమర్తి మధు నీకు ఇదే సూటిగా మాట్లాడుతున్నాము. ఈరోజు ఆర్డీఓ స్థాయి నుంచి ఎంఆర్ఓ స్థాయిలోకి వచ్చి నీకు సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా ముందుకు వచ్చినారంటే కేవలం మందకృష్ణ గారే అది నీకు అదే దక్కుతుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలో నీకు సర్టిఫికెట్ లేకపోతే ఏదైతే కలెక్టర్ ఆఫీసు ఉందో ఆ కలెక్టర్ ఆఫీస్కి తాళాలేసి నీకు సర్టిఫికెట్లు ఇచ్చిన ఘనత కూడా మందకృష్ణ గారికే దక్కుతుంది. అదేవిధంగా బేడా బుడ జంగాలు కూడా వాళ్ళకి సర్టిఫికెట్లు రావాలా అనే దిశగా ప్రతి ప్రతి చాట మాట్లాడే దిశగా ముందుకు పోయినారంటే అది కేవలం మందకృష్ణ గారికే దక్కుతుంది. కావున నువ్వు అది మర్చిపోయి మాట్లాడుతున్నావు కాబట్టి ఈ ఇది జేసీ శర్మ వచ్చినప్పుడు ప్రతి జిల్లాలో కూడా మీకు అనుకూలంగా లెటర్లు ఇప్పించిండు కూడా కేవలం మందకృష్ణ గారే. అదేవిధంగా అదేవిధంగా మీరు అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తానని. ఇది మంచి పద్ధతి కాదు మధు మధు గారికి ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి కానీ అన్న గురించి కానీ మాట్లాడితే గినా తోలు తీస్తామని కొడకల్లారా కబడ్దాలు ఏడకైనా తెరనీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.